గుంటూరు నంది వెలుగు రోడ్లోని బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ఆఫీస్లో నిర్వహించిన మీడియా సమావేశంలో చైర్మన్ మోహిదుద్దీన్ గారు మాట్లాడుతూ, ఈ నెల ఇరవై రెండవ తారీఖున పట్టాభిపురంలోని అబ్దుల్ కలాం ఆజాద్ ఫంక్షన్ హాల్లో Mega Job Mela ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు. ఈ మేళాలో నలభైకి పైగా కంపెనీలు పాల్గొని పదిహేను వందల ఉద్యోగాలు భర్తీ చేయనున్నారని పేర్కొన్నారు.
నమస్కారం. ఆ, నా పేరు ఎంకేఎస్ మొహియుద్దీన్. నేను బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ యొక్క సంస్థకి చైర్మన్గా పనిచేస్తున్నాను అనమాట. బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ అనేది ఒక non political, non profit oriented social organization. మా యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ అనమాట. ఈ ఎడ్యుకేషన్ ఎన్హాన్స్మెంట్ కోసం, ఎంప్లాయ్మెంట్ గైడెన్స్ కోసం, empowerment of the poor and needy families కోసం మేము పనిచేస్తూ ఉంటాం. ఇది మేము టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అంటూ చేయటం జరిగింది. సో ఈ గత నాలుగు సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇప్పుడు మేము ఈ twenty second October two thousand twenty five బుధవారం రోజున అబుల్ కలాం ఆజాద్ ఆ, షాదీఖానాలో, పట్టాభిపురంలో ఉన్నటువంటి, గుంటూరులో పట్టాభిపురంలో ఉన్నటువంటి మన ఈ ఫంక్షన్ హాల్లో ఒక Mega Job Mela ఆర్గనైజ్ చేస్తున్నాం అన్నమాట. ఈ జాబ్ మేళాలో ఒక ఫార్టీ కంపెనీస్ని మేము ఇన్వైట్ చేస్తున్నాం. ఇందుట్లో ఏంటంటే మనకి చాలామంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు పిల్లలు. సో రకరకాల కంపెనీలను మేము ఇన్వైట్ చేస్తున్నాం అనమాట. అందుట్లో ఫార్మా ఇండస్ట్రీస్ నుంచి, ఇటు ఇన్సూరెన్స్ కంపెనీ కానీ, బ్యాంకింగ్ సెక్టర్ నుంచి కానీ, మరి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ నుంచి వేరు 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 కంపెనీస్ వస్తున్నారు. సో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, even pharma, B pharmacy, M pharmacy చేసిన పిల్లలు, డిప్లొమా వాళ్ళు, ఐటీఐ వాళ్ళు, టెన్త్ వాళ్ళు, ఈవెన్ ఇంటర్మీడియట్ చదివి కూడా ఖాళీగా ఉన్న పిల్లలందరూ వచ్చి ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేసి మనం మంచి ఆ, జాబ్ అవకాశాలను పొందవచ్చు అనమాట. సో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఈ యొక్క జాబ్ మేళాని సద్వినియోగపరచుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉదయం పూట పదింటి నుంచి ఆ, సాయంత్రం ఐదింటి వరకు ఉంటుందన్నమాట. ఈ ట్వంటీ సెకండ్ అక్టోబర్ ఆ, బుధవారం రోజున ఆ, అబుల్ కలాం ఆజాద్ ఆ, ఉర్దూ ఘర్ అండ్ షాదీఖానా పట్టాభిపురంలో ఉందండి. అందరూ అక్కడికి వచ్చి ప్రతి కుర్రవాడు, ప్రతి ప్రొఫెషనల్ ఎవరైతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ సివి ఒక ఒక ఐదు కాపీలు తీసుకొచ్చి అక్కడ ఆ, వెంటనే వచ్చి అక్కడ చేరుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ నెంబర్లు మేము ఇస్తున్నాం. ఇందుట్లో మాకు కాంటాక్ట్ చేస్తే అందుట్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో అందరూ వచ్చి సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుచున్నాం. దగ్గర దగ్గర ఒక మూడు వేల మంది వస్తారని మేము ఊహిస్తున్నాం సార్. నలభై కంపెనీలు ఉన్నాయి. కనీసం పదిహేను వందల జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అందరూ సెలెక్ట్ అయితే కనీసం ఆన్ the spot ఆ రోజే జాబ్ ఆఫర్ లెటర్ కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు.